ఆంధ్రప్రదేశ్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి సర్కారు విధి విధానాలు ఖరారు చేసింది. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ 2025 పేరిట ఆక్రమించుకున్న భూముల క్రమబద్ధీకరణకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేసింది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి నిబంధనలు జారీ చేసింది. ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణకు సంబంధించి గతంలో జారీ చేసిన ఉత్తర్వులన్నింటినీ పక్కన పెడుతూ జీవో నెంబర్ 30ని జారీ చేసింది. 2019 అక్టోబర్ 15ను కట్ ఆఫ్ డేట్గా ప్రకటించింది. ఈ తేదీ కంటే ముందు ఆక్రమిత స్థలాల్లో నివాసం ఉంటేనే క్రమబద్ధీకరణ దరఖాస్తు చేసేందుకు అవకాశం కల్పించింది. మాస్టర్ ప్లాన్, జోనల్ ప్లాన్లో నిర్దేశిత స్థలాలు, లేఅవుట్ స్థలాలు, కాలువలు, నదీ ప్రవాహ గట్లు, ఇతర జలవనరులకు సంబంధించిన స్థలాల్లో క్రమబద్ధీకరణ సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఖాళీ స్థలాలు, వాటిలో తాత్కాలిక ఇల్లు కట్టుకున్న క్రమబద్ధీకరణకు అనర్హులని పేర్కొంటూ మార్గదర్శకాలు జారీ చేసింది. 150 గజాల వరకు ఉచితంగానే క్రమబద్ధీకరణ చేయనున్నట్టు వెల్లడించింది. 301 గజాల కంటే ఎక్కువ భూమి ఆక్రమణలో ఉంటే సాధారణ రిజిస్ట్రేషన్ విలువతోనే క్రమబద్ధీకరణ చేసేందుకు అవకాశం కల్పిస్తూ ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి సర్కార్ విధి విధానాలు ఖరారు చేసింది. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ 2025 పేరిట ఆక్రమించుకున్న భూముల క్రమబద్ధీకరణకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేసింది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి నిబంధనలు జారీ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అమూల్య, ఆంధ్రప్రదేశ్ లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి సర్కారు విధి విధానాలను ఖరారు చేసింది. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ 2025 పేరిట ఆక్రమించుకున్న భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి మార్గదర్శకాల్ని జారీ చేసింది. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించిన నిబంధనలు జారీ చేసిన నేపథ్యంలో ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణకు సంబంధించి గతంలో జారీ చేసిన ఉత్తర్వులన్నింటినీ పక్కన పెడుతూ జీవో నెంబర్ 30ని ప్రస్తుతం తాజాగా జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. 2019 అక్టోబర్ 15వ తేదీ కట్ ఆఫ్ డేట్ గా ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ తేదీ కంటే ముందు ఆక్రమిత స్థలాల్లో నివాసం ఉంటేనే క్రమబద్ధీకరణ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇక మాస్టర్ ప్లాన్, జోనల్ ప్లాన్ లో నిర్దేశిత స్థలాలు, లేఅవుట్ స్థలాలు, కాలువలు, నదీ ప్రవాహ గుట్లు, ఇతర జలవనరులకు సంబంధించిన స్థలాల్లో క్రమబద్ధీకరణ సాధ్యం కాదంటూ కూడా ఆ జీవోలో స్పష్టం చేయడం జరిగింది. ఖాళీ స్థలాలు, వాటిలో తాత్కాలిక ఇల్లు కట్టుకున్నాక క్రమబద్ధీకరణకు అర్హులని పేర్కొంటూ మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. 150 గజాల వరకు ఉచితంగానే క్రమబద్ధీకరణ చేస్తున్నట్టు వెల్లడించిన ప్రభుత్వం 301 గజాల కంటే ఎక్కువ భూమి ఆక్రమణలో ఉంటే సాధారణ రిజిస్ట్రేషన్ విలువతోనే క్రమబద్ధీకరణ చేసేందుకు అవకాశం కల్పిస్తూ ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని ఇళ్లు గుడిసెలు వేసుకుని ఉంటే అందులో 150 గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరిస్తున్నట్టు క్రమబద్ధీకరిస్తారు. ఇక పేదలు కాని వారు ఉన్న 150 గజాల వరకు ఉచితంగానే క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం ఈ ఏడాది డిసెంబర్ 31 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు సమర్పించాలంటూ కూడా ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. వీటిపైన గ్రామ విఆర్ఓ, వార్డు అధికారులు విచారణ జరిపి ఆయా ప్రాంతాలను బట్టి తహసీల్దార్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లు నివేదికలు ఇస్తారు. వాటిని సబ్ డివిజనల్ కమిటీలో చర్చించి ఆమోదిస్తారు. ఆ తర్వాత లబ్ధిదారుల ఎంపిక పైన ఆదేశాలు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక వాటి ఆధారంగా తహసీల్దార్ కన్వీనియన్స్ డీడ్లు రూపంలో క్రమబద్ధీకరణ ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. 2 ఏళ్ల తర్వాత లబ్ధిదారులకు ఆ భూములపై శాశ్వత హక్కులు ఇస్తారు. గతంలో జగన్ సర్కార్ వద్ద దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నవారు, అసలు దరఖాస్తు చేసుకునేవారు ఇప్పుడు తాజాగా దరఖాస్తు చేసుకునేందుకు రెవెన్యూ శాఖ మార్గదర్శకాల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇంటి స్థలాల క్రమబద్ధీకరణ ఎంపిక పైన ప్రస్తుత ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు 2 వాయిదాల్లో చెల్లించేలాగా వెసులుబాట్లు కూడా ప్రభుత్వం కల్పించిన పరిస్థితి ఉంది. ఇక సిఎఫ్ఎంఎస్ లో ఫీజులు చెల్లింపుకు సంబంధించి ఇటు ఉంటుంది కూడా రెవెన్యూ శాఖ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భూముల బేసిక్ విలువను జిల్లా కలెక్టర్ ఖరారు చేస్తారంటూ కూడా స్పష్టం చేసింది. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం పేదలకి అందిస్తున్న ఈ ఆక్రమణలో ఏవైతే భూములు ఉన్నాయో వాటిని క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దానికి సంబంధించిన మార్గదర్శకాలు జీవో రూపంలో జీవో నెంబర్ 30 కింద విడుదల చేయడం జరిగింది. Amulya.
Right, thanks for the updates Kranthi.